Hello hi friends, welcome to our channel. ఇన్ని రోజులుగా నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మంచి మంచి ప్లాట్లు అనేటివి, ప్రాపర్టీలు అనేటివి మీ ముందుకు తీసుకొస్తుంటాను. మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక 272 గజాల ప్లాటు DTCP approved లేఅవుట్ అనమాట. పాత వెంచర్ ఇది. సో DTCP approval అయితే క్లియర్ గా ఉంది. ఇక్కడ నుంచి మనకు బెంగళూరు నేషనల్ హైవే నుంచి మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఒక బిల్డింగ్ అయితే కనబడుతుంటది. ఆ బిల్డింగ్ దగ్గర నుంచి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటరే ఉంటుందండి బెంగళూరు నేషనల్ హైవే. ఇటు 1 కిలోమీటర్ వెళ్తే మనకు SEZ, Narsee Monjee university వచ్చేస్తాయి. ఇటు జస్ట్ ఒక 3-4 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల అయితే వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కి మనం 45 నిమిషాలు వెళ్ళిపోవచ్చు. హైదరాబాద్ అయితే మనకు 1.5 అవర్ పడుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, 49 49 సైజులో 272 గజాల కార్నర్ ప్లాట్ అన్నమాట ఇది. సో ఇది వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ ప్లాట్. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, రెండు సైడ్లు కూడా మనకు 33 ఫీట్ రోడ్ అయితే ఉంది. రెండు సైడ్లు కూడా మీరు 33 ఫీట్ రోడ్ అయితే గమనించవచ్చు. ఇది 33 ఫీట్ రోడ్. ఆడ ఈ 33 ఫీట్ రోడ్ స్ట్రైట్ గా వెళ్ళి అక్కడ మీకు వెంచర్ లో సెంటర్ లో వచ్చేసి మీకు 60 ఫీట్ రోడ్ అయితే ఉంది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు 60 ఫీట్ రోడ్. ఆ 60 ఫీట్ రోడ్ కి జస్ట్ ఇది ఒక మూడో రోడ్డుకి ఉందన్నమాట ఈ ప్లాట్ అయితే. సో ఇక్కడ అయితే మొత్తం మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సెంటర్ లో పార్కులు కూడా దగ్గర దగ్గర 3 పార్కులు అయితే కేటాయించడం జరిగింది. ఇది పెద్ద వెంచర్ కాబట్టి. సో స్టార్టింగ్ లో అయితే మనకు విల్లా ప్రాజెక్ట్ ఒకటి ఉంది, అక్కడ షట్టర్లు అయినాయి, తర్వాత కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయినాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇన్ని డెవలప్మెంట్స్ ఉన్న దగ్గరలో నిన్న మొన్న మీరు గమనిస్తుంటే ఎక్కడా కూడా 10, 12 వేలు, 15 వేలకి DTCPలో తక్కువ లేవు. అది కూడా హైవే మీద నుంచి 3-4 కిలోమీటర్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకేంటంటే 1 కిలోమీటర్ లోపలనే మనకు చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో అయితే ప్లాట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి ప్లాటు. పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. నా నంబర్ అయితే మెన్షన్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you.